నిజంగా బీసీలని చైతన్యం చేయడం కోసం, లేదా బీసీలకి బుద్ధి రావడం కోసం, లేదంటే బీసీలకి తెలియకపోతే తెలియజేయడం కోసం మాత్రమే నేను కొన్ని పదాలు కొంచెం అంటే రూడ్గా స్పీడ్ మీద, ఆవేశంలో, కోపం మీద వస్తాయి, క్షమించండి బీసీ సోదరులారా. ఇప్పుడు పుంగనూరులో జరిగిన ఘటన గురించి, అదే ఒక కాకిని కొడితే 1000 కాకులు వస్తాయి, 10,000 కాకులు వస్తాయి. ఒక కాకిని మామూలు కొట్టేసి ఊరికి తోక అట్టేసి చూడండి ఎట్లా వస్తాయో. అదే మాదిరిగా ఒక దళితుని కొట్టండి, ఎన్ని ధర్నాలు జరుగుతాయో, ఎంతమంది యూనిటీగా వస్తారో. వాళ్ళని కొట్టడానికి తాకడానికి ప్రతి రెడ్డికి కాదు, నాయుడికి కాదు, బ్రాహ్మణ్ కాదు, బన్యా కాదు, ఎవరికైనా భయమే, అంటే కొంతవరకు భయమే. అది వాళ్ళు నిజంగా మోటుకునే కులం ఒక్క సరే, అది కొద్ది అలా ఉంటాయి. అదే మాదిరిగా నా దళితులకి కానీ అదే మాదిరి జరిగి ఉంటే అన్యాయం కనుక మీడియా ఓ హైప్ చేసి ఉండేది. అదే చెప్పుతో కొట్టిన దానికి దళితులంటే లెక్కలేదా, దళితులంటే అంత చులకన, రాజ్యాంగంలో మాకున్న హక్కులేంది, పరిరక్షణ ఏంది, నీ హక్కు ఏంది, నువ్వు కొట్టేదేంది, నువ్వేంటి, అవి ఒక సభా లక్ష ప్రశ్నలు, కోటి ప్రశ్నలు వేసేసి ఉంటారు. ఈ వరకు మీడియా అట్టే వేస్తుంది, వాళ్ళు దాన్ని అట్ట హైప్ తీసుకెళ్తారు వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే. ఎందుకంటే మీడియా ఛానల్స్ కూడా ఎక్కువ మంది దళితులు వాళ్ళని దాంట్లో ఉన్నట్టున్నారు, అందుకని వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు బాగా హైప్ చేసుకుంటున్నారు. ఇది ఒక వర్షన్. మైనార్టీలను ఏమన్నానండి చూద్దాం, ఇదే మాదిరి యూనిటీ ఉంటారు వాళ్ళు కూడా. దళితులున్న ఆ ఊరు ఈ ఊర్లో దళిత అవుతారు, వీళ్ళు అట్ట కాదు. వీళ్ళు అవసరమైతే ఊరు, కాదంటే మండలం, కాదంటే జిల్లా, కాదంటే రాష్ట్రం కూడా ఏకంగా వస్తారు. అది మైనార్టీలు. ఒక కాకిని కొడితే 10 కాకులు, 100 కాకులు, 1000 కాకులు, 1,00,000 కాకులు తయారవుతాయి. కానీ బీసీలని ఎగిసెగిసి తన్నా, చెప్పుతో కొట్టినా, తూ మీ బతుకులు జడ అన్నా, మనకు సీట్లు ఇవ్వకపోయినా, యాదవ్ కార్పొరేషన్లో డబ్బులు ఇవ్వకపోయినా అయినా వాళ్ళైసే చీకతాం, వాళ్ళకే తేనేసుకొని నాకుతాం మనం. మన పని అది, బీసీల పని. ఎందుకంటే ఆకు నాకడం, ఐసు చీకడం అలవాటు పడిపోయింది బీసీలకి. వాళ్ళు ఇప్పుడు దళితులు వాళ్ళ వాళ్ళ పావుసేరు వాళ్ళకుంది, వాళ్ళ వాటా వాళ్ళకుంది, రాజ్యాంగం వాళ్ళకి హక్కులు కల్పించేసింది. ఇక దోపిడీ వర్గాలు అంటావా, వాళ్ళు ఎప్పటి నుంచో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ దమ్ము వాళ్ళు చూపించుకుంటూ వాళ్ళ డబ్బులతో వాళ్ళకి రావాల్సిన రాజ్యాధికారం వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఎందుకు పనికి రాకుండా ఓట్లేసే ఎదవలుగా, ఓట్లేసే సన్నాసులుగా, ఓట్లేసే దద్దమ్మలుగా మిగిలిపోయింది యూనిటీ లేక బీసీలే, 134 కులాలే.
మనం కాకి సామెత మనకు పనిచేయదు. బీసీలకి ఎంటకాయల సామెత పనిచేస్తుంది. ఎందుకు ఎంటకాయలు అంటున్నాం అంటే, ఒక ఎంటకాయ ముందుకెళ్తే పైకి వెళ్తే నాలుగు ఎంటకాయలు లాగుతాయి. సరే, ఏదో నాలుగు ఎంటకాయలు సపోర్ట్ చేసి వెళ్తూ ఉండేటప్పుడు లాస్ట్ ఇంక దూకపోయేటప్పుడు ఇవన్నీ అవి లాగేస్తాయి. ఇది బీసీలకి ఎంటకాయలు పనిచేస్తుంది. యూనిటీ విషయానికి వస్తే దళితులకైనా, మైనార్టీలకైనా, దోపిడీ వర్గాలకైనా, బ్రాహ్మణ బన్యాకైనా, రెడ్డి నాయుడికైనా, కాపుకైనా, వీటన్నిటికీ కాకి సామెత గుర్తుకొస్తుంది. ఒక కాకినంటే ఇలా. ఎందుకంటే వాళ్ళు ట్రైన్ తగలబెట్టారు కాపులు యూనిటీ కోసం, వాళ్ళ హక్కులు సాధించడం కోసం. ఏబీసీ నిన్నే అడిగేది, నువ్వేం సాధించుకున్నావు? కుండలు చేసుకొని నువ్వు, కమ్మరి పని చేసుకుని వాడు, గోవు గొర్రె అనుకుంటా యాదవుడు, ఒడ్డర అన్న ఒడ్డర పని చేసుకుంటా, ఇలా బీసీ మనం ఇట్లా కుల వృత్తులకే అంకితం అయిపోదామా? మనకు ఆత్మగౌరవం లేదా? ఆకలితోనైనా ఉందాం, ఆత్మగౌరవంతో బతుకుదాం. ఒక 5 సంవత్సరాలు మనకి అధికారం వద్దు, ఏ దోపిడీ వర్గాలకి మేము ఓటేయం, మా పార్టీలో మేము ఓటేసుకుంటాం, లేదా ఓటు బహిష్కరిస్తాం అని బీసీలు ఒక కాటి మీదకి వద్దాం. బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడదాం, ఆకలితోనైనా చచ్చిపోదాం ఒక్కసారి భావితరాల కోసం. ఇప్పటికీ మనకి తెలిసి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక్క బీసీ ముఖ్యమంత్రి అయ్యాడా? దళితులు అయ్యారు. ఇంకా దోపిడీ వర్గాలంటే రెడ్డి నాయుడు అంటే ఇక మీరు ఫస్ట్ నుంచి వాళ్ళే పరిపాలిస్తున్నారు. ఇప్పుడు ఎస్సీలు అప్పుడప్పుడు అయ్యారు, ఒక్క కామెడీ సెట్ అయ్యారు. ఒక్క బీసీని చూపిండి అయ్యా. మనకు సిగ్గు లేదు, మనకు రోషం లేదు, మనకు పౌరుషం లేదు. అయినా సరే ఈ బీసీలు ఆ పార్టీలో ఆ రుణం తీర్చుకోవడం కోసం ఏ ఏ కులాల్ని ఆ కులం వాళ్ళు బలి చేసేస్తున్నారు, తాకట్టెట్టేస్తున్నారు, అమ్ముడు పోతున్నారు. ఇలా అని చెప్పుకుంటాం. నో, ఆడు డబ్బులు పెట్టి ఆడు బాధలు ఆడు పడుతూ, ఆడు మన కులంలో పుట్టాడు కాబట్టి ఆడు పోయి అడుక్కుంటాడు. ఆడు మన కులంలో పుట్టిన డబ్బు ఉంది కాబట్టి పోయి సీట్ అడిగాడు. నువ్వు కూడా అడుగు, సంపాదించు డబ్బు. నువ్వు ఒక ఫ్యాక్టరీ పెట్టు, దోపిడీ వర్గాల్లాగా ఐపీ పెట్టు, లేదా నీరవ్ మోడీలాగా విదేశాలకు పో, ఒక ఫ్యాక్టరీ పెట్టు, మోహల్ చోక్సీలాగా ఎగ్గొట్టు, ఒక ఫ్యాక్టరీ పెట్టు. మన అనిల్ యాదవ్ అని, మన అనిల్, మన ఇతను అంబానీ, అనిల్ అంబానీ, అనిల్ అంబానీ లాగా నువ్వు మోడీ తోసేస్తాడు నీకు. మోడీ తోయకపోతే మోడీని చెడ్డీ ఇప్పేయి, లేదంటే ఆ అధికారిని పట్టు, వాడికి ఎందుకు దోసావు నాకు ఎందుకు తొయ్యు, వాడికి ఎందుకు దోసావు నాకు ఎందుకు తొయ్యు, రా చొక్కా పట్టుకో, సాధించుకో హక్కులు అట్టొస్తాయి. దళితులు సాధించుకోవడం రాజ్యాంగ ప్రకారం దోపిడీ వర్గాలు లాలూచి పడి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాన్ని వాళ్ళు తెలియకుండా డెవలప్ చేసుకోవటంలే. బీసీ గాడి నీ కుల వృత్తులు నువ్వు నమ్ముకుంటా, నీ ఆత్మాభిమానాన్ని నువ్వు అమ్ముకుంటా, నీ కుల వృత్తులు నువ్వు నమ్ముకుంటూ నీ ఆత్మగౌరవాన్ని ఆత్మాభిమానాన్ని అమ్మేసుకుంటున్నావు.
ఓటు రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు. నీ జీవితకాలం నువ్వు, నీకు పుట్టిన వంశాంకురం మొత్తం వంశవృక్షాలన్నీ పని చేసుకొని బతకాల్సిందే. ఆత్మగౌరవం లేదు, ఆకులు కట్టా లేదు. వాళ్ళ ఐస్ చీకాల్సిందే, వాళ్ళ ఆకు నాకాల్సిందే తేనేసుకొని. ఇది పరిస్థితి మనది. ఇలాగ ఎంతకాలం ఉందాం? మనకు సిగ్గు శరం రాదా? ఉదాహరణ పొంగనూరే ఎత్తుకోండి. రాక రాక ఒక బీసీ వచ్చాడు. బీసీని మనం కాపాడుకొని ఎలివేట్ చేసుకుందామంటే కుల సంఘాలు సపోర్ట్ చేయవు. కారణం తప్పు ఎక్కడుందో మనకు తెలియదు, అది ఎక్కడ లోపం ఉందా అనేది. ఒక్కొక్కడు ఒక్కొక్క కథ చెప్తాడు. వీళ్ళు వాళ్ళు ఆడిస్తున్నారు, వీళ్ళు వీళ్ళు ఆడిస్తున్నారు, వీళ్ళు ఆయన నా మాట వినలేదు, ఆయన మమ్మల్ని సంప్రదించలేదు, వీళ్ళు మమ్మల్ని సంప్రదించలేదు, ఇలా చెప్పుకుంటూ కొన్ని వందల కంప్లైంట్లు చెప్తున్నారు. సరే, వీళ్ళందరూ ఒక దగ్గరకు వచ్చి చేర్చుకొని ఒకరికొకరు ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే అది కూడా తెలియదు. ఈ టైప్లో ఉంటే మనం ఏం చేయగలుగుతాం? మనం కాకులు ఉందామా, ఎంటకాయలు ఉందామా? బీసీలు అయితే ఎంటకాయలు, మిగతా కులాలన్నీ కాకులు. ఇది వరుస.